అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పట్టణంలో అండి, గూడూరు రోడ్లోని యూనియన్ బ్యాంకు ఎదురుగా అండి, ఆటోస్టాండ్ వారు విఘ్నేశ్వరుడికి అన్న సమారాధన కార్యక్రమాన్ని అత్యంత భారీగా ఇక్కడ నిర్వహించారండి. ఈరోజు మనం అది చూద్దామండి అన్న సమారాధన కార్యక్రమం. అన్న సమారాధన కార్యక్రమానికి చాలామంది భక్తులు కూడా పాల్గొన్నారండి. ఇక్కడ చూశారు కదా, చాలామంది కూడా భక్తులు హాజరయ్యారు. అలాగే ఇక్కడ మనకు వచ్చేసండి కేసర, పులిహోర, చట్నీ, వంకాయ, రైసు, సాంబారు, పెరుగండి. ఇక్కడ చాలా బాగున్నాయండి వంటలు కూడా చాలా అద్భుతంగా కూడా నిర్వహించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్న సమారాధన కార్యక్రమం అనేది జరుగుతుందండి. అలానే పెడనలోని ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా చాలామంది కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ లైన్ చూశారు కదండి, ఎంతమంది వచ్చారో జనం కూడా. ఈయన పేరు వచ్చేసి పైడేశ్వరరావు గారండి.
అక్కడి నుంచి కదులుతలా పొద్దున్న నుంచి.
ఈరోజు ఎండ కూడా చాలా తీవ్రంగా ఉందండి. అయినా సరే భక్తులు మాత్రం వచ్చారు చాలామంది. చాలామంది భక్తుల సమూహంలో అత్య అంత అద్భుతంగా కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగే చాలామంది కూడా ఇక్కడ వడ్డిస్తున్నారండి. పక్కన వచ్చేసండి ఎక్స్ట్రా రైసు మరియు సాంబారు, మజ్జిగ అంతా కూడా ఈ కౌంటర్లో ఇస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ మొత్తం మూడు కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారండి. ఒకటి లేడీస్కి సపరేట్ కౌంటరు, అలానే ఇటు పక్కన వచ్చేసండి ఇటువైపు ఇక్కడ అందరూ కూడా లేడీస్ ఉన్నారు. అలానే ఇటు పక్కన వచ్చేసండి మనకి జెంట్స్ కౌంటర్ కూడా ఉందండి. చాలా భారీ సమూహంగా భక్తులందరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రైసు, సాంబారు, తర్వాత మజ్జిగ అండి. ఇక్కడ ఇక్కడ అంతా కూడా వాటర్ సప్లై కూడా బాగా చేస్తున్నారండి ఇటు పక్కన.
ఇక్కడ భక్తులు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా కూడా చాలా బాగా వడ్డిస్తున్నారండి ఇక్కడికి వచ్చిన భక్తులు అందరికీ కూడా. ఇదిగోనండి, ఇక్కడ అందరూ కూడా భక్తులు భోజనం చేస్తున్నారు. అలానే ఇక్కడ చూడండి, ఈ పైన నీడలో కూర్చుని కూడా ఒక పెద్ద ఆయన భోజనం చేస్తున్నారండి. అలాగే చిన్నపిల్లలతో సహా కలిపి ఒక మహిళ కూడా ఇక్కడ భోజనం చేస్తా ఇక్కడ అంతా కూడా వంటల కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారండి, వంటలు వండుతున్నారు. లేడీస్ అందరూ కూడా వడ్డిస్తున్నారండి. ఈ పెడన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అందరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతంగా చేశారండి. చూస్తున్నారు కదా, జన సమూహం చాలామంది కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమానికి వచ్చారండి. అందరూ కూడా ఇక్కడ భోజనాన్ని చేస్తున్నారు. అలానే సాయంత్రం గణపతి ఊరేగింపు జరుగుతుందండి ఇక్కడ. లేడీస్ కూడా చాలా పెద్ద మొత్తంలో కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమానికి పాల్గొన్నారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, చాలామంది చూస్తారు. చూస్తున్న వారందరికీ చాలా thanks అండి.